శంఖవరం మండలం మండపం గ్రామంలో పొలం చిన్న ఆధ్వర్యంలో ఉమ్మడి అభ్యర్థి సత్యప్రభ రాజా ఎన్నికల ప్రచారం భారీ జనసందోహం మధ్య అంగరంగ వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా సత్యప్రభ మాట్లాడుతూ పేద ప్రజల సంక్షేమమే తెలుగుదేశం పార్టీ ధ్యేయమని, ప్రతి ఒక్కరూ ప్రజా సంక్షేమం కోసం పోరాడే చంద్రన్న ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారని అన్నారు. ఈ సందర్భంగా ప్రచారంలో భాగంగా ఎన్డీఏ కూటమి అభ్యర్థి సత్యప్రభ రాజాకు మాజీ ఏఎంసీ చైర్మన్ పొలం చిన్న ఆధ్వర్యంలో అత్యధిక సంఖ్యలో మహిళలు అడుగడుగునా హారతులు ఇచ్చి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా సత్యప్రభ రాజా మాట్లాడుతూ త్వరలో రాష్ట్రంలో జనసేన, టీడీపీ, బీజేపీల ఆధ్వర్యంలో నూతన ప్రభుత్వం ఏర్పడబోతుంది అని జగన్మోహన్ రెడ్డి పాలనపై ప్రజలు విసుగు చెంది ఉన్నారని అన్నారు.
గ్రామ నాయకులకు, కార్యకర్తలకు, సోదర సోదరీమణులకు, మరీ ముఖ్యంగా ఆలస్యమైనా కూడా ఇంతవరకు వేచి ఉండి నాకు ఇంత ఘన స్వాగతం పలికిన అక్క చెల్లెలకు, అందరికీ, జన సైనికులకు, బీజేపీ నాయకులకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేసుకుంటాను. చాలా సంతోషం. ఏదైతే మీ అభిమాన నాయకుడు దివంగత నేత వరుపుల రాజా గారి మీద ఉన్న అభిమానాన్ని, ఆయన మీద ఉన్న ఆదరణని ఈరోజు ఆయనకు ఎంతో ఇష్టమైన మండపం గ్రామ పంచాయతీ కొండ గౌరంపేట అంటే ఎన్నోసార్లు మీ దగ్గరికి వచ్చి ఉండొచ్చు. ఈరోజు మీ ఉత్సాహం ఇవన్నీ చూస్తుంటే నిజంగా సంవత్సర కాలంగా ఏదైతే మనందరం ఒక తీరని లోటుని దిగమింగుకుని ఈ క్షణం కోసం ఈ పోరాటాన్ని మీ అందరి ఆదరణ అభిమానంతో నేను నడుపుతున్నాను. ఈరోజు మీ ఉత్సాహాన్ని, మీ కరతాళ ధ్వనులు, మీ స్వాగతాన్ని ఇవన్నీ చూసి రాజా గారు ఎక్కడికి వెళ్ళలేదు, మీ అందరి మనసుల్లోనే ఇంకా మీరు ఎన్నో ఆశలు రాబోయే కాలంలో రాజన్న మాకు మా ఆశలు, మా ఎన్నో ఆశలు తీరుస్తారని ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నారని ఒకే ఒక ఉద్దేశంతో ఆయన ఆశయాలు తీర్చాలన్న ఒకే ఒక నిర్ణయంతో ఈరోజు నేను ఇలా మీ ముందుకు నిలబడి ఉన్నాను. ఖచ్చితంగా గత సంవత్సర కాలంగా మీ అందరూ చూపిస్తున్న ఆదరణ అభిమానంతో ఒక నమ్మకంతో ఈరోజు ఇక్కడ నిలబడి రాబోయే కాలంలో రాజా గారి ఆశయాలు, మీ అందరి ఆశలు తప్పకుండా తీరుస్తాను, తీర్చగలను అనే ఒక నమ్మకాన్ని ఈరోజు మరింత దృఢపరుచుకుని ఈరోజు ఇది ప్రచారంలో లేదు, మీ అందరూ నాకు విజయోత్సవం చేసినట్టుంది. ఏ ఆశలు మీరందరూ పెట్టుకున్నారో ఈరోజు దురదృష్టవశాత్తు అనుకోని తీరని లోటు మనందరికీ. నా కుటుంబం ఆ రోజు ఎంత బాధపడిందో నియోజకవర్గ ప్రజలు కూడా ఈ రోజు వరకు మీ అందరూ ఈ బాధలు లేవు. తీరని లోటుని మనం దైవ నిర్ణయం తప్పదు, మనం అంగీకరించాలి. ఏదైతే ఆ లోటుని నేను భరించి గడప దాటి ముందుకు రావడం కారణం మీ అందరి ఆశలు ఆశయాలు నిలబెట్టాలి. రాజా గారి మీద మీరు అందరూ పెట్టుకున్న నమ్మకాన్ని ఏదైతే